ఈ కాలంలో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద గొడవలు అవుతున్నాయి, విడిపోయే వరకు వస్తున్నాయి. చిన్న చిన్న సమస్యలు, అతి చిన్న సమస్యలు, దానికి సంబంధించినటువంటి ఒక మంచి వార్త ఈనాడు పేపర్ రాసింది. దాన్ని మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా, వినండి. చూడొచ్చు ఇక్కడ, ఏడడుగులు తడబడనీయొద్దు, ఏడడుగులు వేసిర్రు తడబడనీయొద్దు అనేటువంటిది రాసిర్రు. ధర్మార్థ కామములోన ఏనాడు నీ తోడు తోడు ఎన్నడు నెవిడిచిపోను అని చేసుకున్న బాస మూన్నాళ్ల ముచ్చటగా మిగులుతోంది. చిన్న చిన్న కారణాలతోనే బంధాలు తెగిపోతున్నాయి. ఉదయాన్నే అల్పాహారం చేయలేదని, లంచ్ బాక్స్ కట్టడంలో ఆలస్యమైందని, పుట్టినరోజు నాడు బహుమతి ఇవ్వలేదని తలెత్తుతున్న చిన్నపాటి మనస్పర్ధలే అంతెత్తు అడ్డగోలుగా మారుతున్నాయి. వాటిని అధిగమించడం ఎలా? జీవితాన్ని పండగలా గడపాలంటే ఏం చేయాలి అనేటువంటిది ఈనాడు పేపర్ చాలా మంచి ప్రయత్నము. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, లవ్ మ్యారేజ్ జరుగుతున్నాయి, అరేంజ్ మ్యారేజ్ జరుగుతున్నాయి. ప్రీ వెడ్డింగ్ షూట్లు లక్షలు ఇంకా కోట్లు కూడా ఖర్చు పెట్టి ప్రీ వెడ్డింగ్ షూట్లు, పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. పెద్ద పండగల ఉత్సాహంగా ఎంత ఖర్చు పెట్టి చేస్తే అంత గొప్పలు సమాజంలో అనేటువంటిది ఇప్పుడున్న ట్రెండ్. మరి అంత ఖర్చు పెట్టి అంత బంధువులు అంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున చేసినటువంటి ఫ్యామిలీలు మరి నిలబడుతున్నాయంటే చాలా వరకు నిలబడట్లేదు. చూడొచ్చు ఇక్కడ మనం చూడు, నేనెందుకు తగ్గాలి, ఇది ఫస్ట్ కారణం. ఇద్దరు భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్య వస్తే ఇద్దరు సమానమే కాబట్టి నేనెందుకు తగ్గుతా అనేటువంటి మైండ్లో వాళ్ళకి ఆలోచన ఉంటుంది. ఈగో ఫీలింగ్, ఈగో ఫీలింగ్ వల్ల ఇబ్బందులకు గురే అవకాశం ఉంటుంది. గొడవ పడితే ఫస్ట్ ఆమెనే మాట్లాడాలని ఈయనే, ఈయననే మాట్లాడాలని ఆమె, ఆ ఈగో కాస్త ఇద్దరి మధ్యలో సమస్య ఉన్నప్పుడు ఓకే, ఆ ఇద్దరి మధ్యలో ఇంకా వీళ్ళ పేరెంట్సో వాళ్ళ పేరెంట్సో వీళ్ళ బంధువులో వాళ్ళ బంధువులో అలా జొర జొరబడడం వల్ల ఆ సమస్య పెద్దదిగా పెరిగి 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 పెద్దదై విడిపోయే కాడికి వస్తుంది. ఇద్దరి మధ్య సమస్య ఉన్నప్పుడు రెండు మైండ్లు, ఇద్దరు మనసులు మాత్రమే మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది. వేరే వాళ్ళు అందులో జొరడం వల్ల, చొరబడడం వల్ల వాళ్ళ మైండ్ ప్రకారం ఇంకా పెద్దగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చూడొచ్చు ఇక్కడ, వ్యసనాలకు బానిసై కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసినప్పుడు, వేధింపులు తీవ్రమైనప్పుడు బంధానికి ముగింపు పలకాలని నిర్ణయం తీసుకుంటే అందులో అర్థం ఉంది. కానీ చిన్న చిన్న కారణాలకే విడాకులు కోరుతుండడానికి యువత ఆలోచన ధోరణిలో వస్తున్న మార్పే ప్రధాన కారణం అని చెబుతున్నారు నిపుణులు. భార్య తన చెప్పు చేతుల్లో ఉండాలని భర్త అనుకున్నప్పుడు, భర్త తాను చెప్పినట్లే వినాలని భార్య భావించినప్పుడు సమస్య తీవ్రమవుతుంది. పెద్ద చదువులు చదివి మంచి ఉద్యోగాలు చేస్తున్న దంపతుల్లో ఈ తరహా సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. చదువుకున్నలే అబ్బాయి అమ్మాయి చదువుకున్నలే, ఇంగిత జ్ఞానం ఉన్నది, మేజర్సే, డబ్బులు ఉన్నాయి, డబ్బులు కూడా సంపాదించేటువంటి అవకాశం ఉంది, ఇద్దరు జాబ్ చేస్తారు. కానీ ఇగో ఫీలింగ్ వల్ల ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. చూడొచ్చు, కారణాలు చిన్నవే. ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులే, చెరో లక్షన్నర జీతం, మొత్తం ఇద్దరు కలిసి మూడు లక్షలు వస్తాయి నెలకు. ప్రతి నెల ఇద్దరు సరిసమానంగా ఖర్చు పెట్టాలని నియమం పెట్టుకున్నారు. కానీ అబ్బాయి తల్లిదండ్రులు అనారోగ్యం పాలు కావడంతో వారికి డబ్బు పంపాల్సి వచ్చేది. దీనికి అమ్మాయి అభ్యంతరం పెట్టింది. ఇది ఘర్షణకు దారితీసింది. చక్కదిద్దాల్సిన అమ్మాయి తల్లిదండ్రులు ఇంకాస్త రెచ్చగొట్టారు. నీకేం తక్కువ, కావాలంటే ఇంకో పెళ్లి చేస్తామన్నారు. దాంతో ఇద్దరి మధ్య రోజు గొడవలు జరిగేవి. ఇక లాభం లేదని ఇద్దరు విడిపోదాం అనుకున్నారు. పెళ్ళైన ఆరు నెలల్లోనే విడాకులకు దరఖాస్తు చేసుకున్నారు. చిన్న సమస్య, ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే అయిపోయేది. అమ్మాయికి ఇంకోటి, అమ్మాయికి పగటి షిఫ్ట్, అబ్బాయికి రాత్రి షిఫ్ట్. అమ్మాయి ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ఉదయాన్నే టిఫిన్ తయారు చేసి అన్నం కుక్కర్లో పెట్టేది. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అబ్బాయి బయట నుంచి కూర తెచ్చుకొని తినేవాడు. సాయంత్రం తాను వెళ్ళేటప్పుడు మళ్ళీ కుక్కర్లో అన్నం పెట్టి బయట నుంచి కూర తెచ్చి పెట్టేవాడు. ఎప్పుడు తనకు నచ్చిన కూరే తెచ్చుకునేవాడని, అందులో తనకు కొంచెమే ఉంచుతున్నాడంటూ అమ్మాయి అభ్యంతరం వ్యక్తం చేసింది. క్రమంగా ఇది పెద్ద గొడవగా మారి కొద్ది రోజులకే ఎవరి దారి వాళ్ళు పట్టుకున్నారు. కర్రీ కోసం గొడవ, అబ్బాయి ఎక్కువ తింటుండు, నాకు కొంచెమే ఉంచుతున్నాడు అనేటువంటి చిన్న విషయం వల్ల అదొక గొడవ. ఏడు సమస్యలు. ఈ ఏడు సమస్యల వల్ల చూడొచ్చు. అంచనా వేసుకోకపోవడం, జీవిత భాగస్వామి గురించి పూర్తిగా తెలుసుకోకుండానే పెళ్లి పీటలపై కూర్చుంటున్నారు. దీంతో పెళ్ళైన తర్వాత గొడవలు మొదలవుతున్నాయి. అంచనా అంటే ఆ అబ్బాయిని కానీ అమ్మాయి గురించి అంచనా వేసుకోకపోవడం మొదటి సమస్య. రెండోది అనుమానాలు. ఇద్దరి మధ్య అనుమానాలు మరో పెద్ద సమస్య. పెళ్లికి ముందు రిలేషన్షిప్ పై అనుమానం పెనుభూతంలో మారి గొడవలకు దారితీస్తుంది. ఈ అనుమానం, సరే గతంలో ఏం జరిగిందో తెలియదు, పెళ్ళైనప్పటి నుంచి మంచిగా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశం ఇద్దరిలో ఉంటే బాగుంటుంది. కానీ ఆ అనుమానాలు పెద్దగా అయ్యి విడిపోయే అవకాశం ఉంటుంది. రూ రూమ్మేట్ సిండ్రోమ్. భార్యాభర్తలు ఒకే ఇంట్లో ఉంటున్నా రూమ్మేట్ తరహాలో ఏది పట్టించుకోకపోవడం లేదు. ఎవరి గోల వారిదే అన్నట్లు ఉంటున్నారు. ఎవరి ఫోనాలు పట్టుకుంటారు, ఎవరి లోకంలో వాళ్ళు ఉంటారు. ఇద్దరు ఒకరినొకరు మాట్లాడుకునే అవకాశం ఉండదు, ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశం ఉండదు. చిన్న చిన్న విషయాలకే చిర్రుబుర్రులాడడం ఉంటుంది. దాన్ని రూమ్మేట్ సిండ్రోమ్ అంటారట. ఖర్చులు ఎవరికి వారే. ప్రతి నెల రూపాయలు లక్షల్లో జీతం వస్తున్నా ఎవరి ఖర్చులు వారివే అన్నట్లు ఉంటున్నారు. నెలవారీ ఖర్చుల వాటాలో ఏకాభిప్రాయం ఉండట్లేదు. మొత్తం మీద ఎవరి ఖర్చులు ఆలయే, నాకు నేను సంపాదిస్తున్నా నేనే ఖర్చు పెట్టుకుంటున్నాను, నువ్వు సంపాదిస్తున్నావు నువ్వు ఖర్చు పెట్టుకో, ఇట్లా మోసగించుకోవడం, అబద్ధాలు చెప్పడం, తప్పుడు సమాచారం, ఆఫీసు బయట ఇతరులతో సంబంధాలు పెట్టుకోవడం అంటే వివాహ బంధాన్ని బద్దలు చేస్తున్నాయి. ఈ ఇల్లీగల్ రిలేషన్షిప్, అక్రమ సంబంధాలు మాట్లాడుకోవడం, ఫ్రెండ్షిప్ చేయడం, దానివల్ల ఒకరినొకరు మోసగించుకోవడం, అబ్బాయి అమ్మాయిని మోసగించడం, ఇట్లా బాధ్యతల గొడవలు, భాగస్వాములు తమ బాధ్యతల గురించి ముందే చెప్పకపోవడం మరో సమస్య. భర్త భార్య తమ తల్లిదండ్రులకు సేవ చేసినప్పుడు గొడవలు వస్తున్నాయి. అమ్మాయి అబ్బాయి ఇంట్లో ఆ అబ్బాయి అమ్మ నాన్న బాగాలేనప్పుడు అమ్మాయి చూసుకోవాల్సిందే, అబ్బాయి చూసుకోవాల్సిందే. లేదా అమ్మాయి ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న బాగాలేనప్పుడు అబ్బాయి వెళ్ళి చూసుకోవాల్సిందే. కానీ మీ అమ్మ నాన్న నేను చూస్తా, మీ అమ్మ, ఇట్లాంటి గొడవలు వస్తున్నాయి. సాన్నిహిత్యం పెరగకపోవడం, ఇద్దరి మధ్యలో రిలేషన్షిప్, వివాహ బంధం పటిష్టం లేకపోవడం వల్ల ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. మరి పరిష్కారం ఎట్లాంటిది అంటే ప్రణాళిక. పెళ్ళయ్యాక భాగస్వామి కోసం ఎలాంటి విషయాల్లో సర్దుకుపోవాలని ముందే తెలుసుకోవాలి. కష్టపడడానికి తన సమయాన్ని వెచ్చించడానికి సిద్ధపడాలట. మొత్తం మీద ఏమైనా సమస్యలు వస్తే కౌన్సిలింగ్ తీసుకోవాలి. మోసం చేయొద్దు, ఒకరినొకరు మోసం చేసుకోకుండా అర్థం చేసుకునే విధంగా ఉండాలి. తర్వాత బాధ్యతలు పంచుకోవాలి. ఏం బాధ్యతలు ఉన్నాయి, ఏం వర్క్లు ఉన్నాయి, ఫ్యూచర్ బాధ్యతలు ఏంటి, ప్రజెంట్ ఈరోజు నడుస్తున్నటువంటి బాధ్యతలు ఏంటి, ఒకరినొకరికి హెల్ప్ చేసుకోవడం పనులలో, ఇవన్నీ కూడా బాధ్యతలు. ఇద్దరు సమానమే అనేటువంటిది ఉండాలి. మొండితనం ఉండొద్దు. నేను ఎక్కువ నువ్వు తక్కువ, నువ్వు అమ్మాయివి తక్కువ, నేను అబ్బాయిని నేను ఎక్కువ, నేను చెప్పినట్టే వినాలి, నా కాళ్ళ దగ్గరే పడి ఉండాలి అనేది కాకుండా ఇద్దరికి సమాన గౌరవం అనేటువంటిది ఉండాలి. అపోహలు ఉండొద్దు, మొండితనం కూడా ఉండొద్దు. తర్వాత శృంగార బంధం మీద అవగాహన చాలా సమస్యలను దూరం చేస్తుంది. వ్యక్తి ఎలా ఉంటే అలాగే స్వీకరించాలి. ఈ శృంగారం సెక్సువల్ సంబంధించి కూడా కొన్ని అర్థం చేసుకోలేక జంటలు విడిపోయినటువంటి సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. తల్లిదండ్రుల పాత్ర కీలకం. భార్యాభర్తల మధ్య గొడవలు మొదలవగానే తల్లిదండ్రులు జోక్యం చేసుకుని విడిపోవాలని సూచించకుండా కలిపే ప్రయత్నం చేయాలి. సమస్యలను గుర్తించి పరిష్కరించుకోవాలి. మొత్తం మీద ఈ సమస్యను భార్యాభర్తలు పరిష్కరించుకుంటే మిగతా వాళ్ళు ఎవరు ఎంటర్ కారు.